గ్రేటర్ పరిధిలో ఉన్న పేదలందరికీ 100 గజాల స్థలం కేటాయించి పట్టాలు ఇవ్వాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వస్తే పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని ఇచ్చిన హామీని మరచారని దుయ్యబట్టారు. ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ గుడిసెవాసుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు నీల వెంకటేష్, బాకీరవి ఆధ్వర్యంలో ధర్నాను చేపట్టారు.
అందుకే వాటన్నింటినీ ఇల్లు లేని పేదలందరినీ గుర్తించి సర్వే చేసి ప్రతి ఒక్కరికి 100 గజాల జాగా ఇచ్చే వరకు రేవంత్ రెడ్డి గారిని వదిలిపెట్టనని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు నిన్న స్థలాల కోసం మేము గత 20 ఏళ్ల నుంచి పోరాటం చేశాం. 20 గతం లోపల మీ అందరికీ తెలుసు, నాగోల్లో సత్యనారాయణ దగ్గర పోరాడి 2000 మందికి పైగా ఇళ్ల పట్టాలు ఇప్పించాం. అలా నా పేరు మీద ఆర్ కృష్ణయ్య ఆర్కే నగర్ అని పెట్టుకుని ఇండే కట్టుకున్నారు వాళ్ళు. అప్పుడు రవి కాశీవాని సింగారంలో దాదాపు 15 నుంచి 3000 మందికి పట్టాలు ఇప్పించాం. కానీ అక్కడ ఇండ్లు కట్టుకోవడానికి గుడిసెలు స్థలాలు ఆక్రమించుకోవడానికి పోతే మల్లారెడ్డి అనే ఆయన ఇంజనీరింగ్ కాలేజు అడ్డు తగిలి అన్యాయంగా ఆపేశాడు. కోర్టు పోయారు, గెలిచిర్రు. ఇప్పుడు చెప్తున్నాం కలెక్టర్, మా మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఈ రోజే నేను ఫోన్ లో మాట్లాడతా, బెదిరిస్తా. మా కాచువన్ సింగారం 3000 మంది పట్టాలను 8-10 రోజులు లేకపోతే కలెక్టరేట్ ను మా అందరికీ తెలుసు, అసెంబ్లీనే వడగొట్టారు వాళ్ళతో. 2000 మందిని తీసుకుపోయి అసెంబ్లీని తుక్కు తుక్కు వడగొట్టా 40 ఏళ్ల కింద చిన్న గుంటప్పుడు. ఇప్పుడు మీ కలెక్టరేట్ కబ్జా పెట్టడం పెద్ద పని కాదు. అందుకే ఖబర్దార్ కలెక్టర్, జీతం తీసుకుంటున్నావు, కార్లలో తిరుగుతున్నావు. ఓ మల్లారెడ్డి అనే పనికి మాలినోడు ఆ స్థలాలు ఆక్రమించుకుంటే పేదల పొట్ట కొడుతుంటే మా పట్ట రాస్తావా?